పూర్వం అలెగ్జాండ్రియా నగరంలో అబూకీర్ అనేవాడికి కలంకారీ దుకాణం ఒకటి ఉండేది. వాడు కావటానికి మంచి పనివాడే కానీ మోసగాడు, సోమరిపోతు, బొత్తిగా నీతి మాలినవాడు. రంగు వేయమని ఎవరన్నా బట్టలు ఇస్తే రంగులకని ముందుగా సొమ్ము తీసుకొని బట్టలు అమ్మేసి అదంతా పెట్టి సుఖంగా భోంచేసేవాడు. బట్టలు ఇచ్చిన వాళ్ళని తెగదిప్పి చివరకు అద్దకం వేసిన బట్టలు ఎవరో అపహరించినట్టు చెప్పేవాడు. కొంతకాలానికి అబూకీర్ అంటే ఎటువంటి వాడో చాలామందికి తెలిసిపోయింది. అప్పటికీ తెలియని వాళ్ళు ఎవరన్నా వస్తే మోసం చేస్తూనే ఉండేవాడు. వాడు తన దుకాణం తెరవడం కూడా మానేసి దానికి ఎదురుగా ఉండే మంగలి దుకాణంలో కూర్చోవడం మొదలుపెట్టాడు. వాడి వల్ల మోసపోయిన వారు వచ్చి చూసి దుకాణం మూసి ఉందని వెళ్ళిపోయేవారు. ఎవరైనా కొత్త వాళ్ళు బట్టలు పట్టుకొని వస్తే ఆబూకీర్ బేరం తీసుకొని ఆ బట్టలు అమ్మేసి చిద్విలాసంగా ఖర్చు పెట్టుకునేవాడు. అట్లా ఎంతకాలం సాగుతుంది? ఒకనాడు ఎవరో అబూకీర్ షాపుకి జప్తు పెట్టారు. రాజభటులు తన దుకాణానికి సీళ్లు వేయటం మంగళ షాపులో నుంచి అబూకీర్ చూశాడు. మంగళ షాపు గల వాడి పేరు ఆబూసీర్. అతను చాలా పెద్ద మనిషి, శాంతమూర్తి. అతను ఆబూకీర్తో, ఎందుకు వచ్చిన ప్రారబ్ధం? అక్రమంగా ఎంతకాలం వృత్తి చేసుకోగలవు? అల్లా ఇచ్చేదాంతో తృప్తిపడి న్యాయంగా బతకరాదా అన్నాడు. నన్నేం చావమంటావా? ఎంత కష్టపడి పనిచేసినా తిండికి చాలకపోయే. నీకు నిక్షేపంగా జరిగిపోతుంది కనుక కబుర్లు చెబుతావు అన్నాడు అబూకీర్. లేదు తమ్ముడు, నాకు కూడా ఏమీ బాగా జరగటం లేదు. పోనీ ఈ నగరం విడిచి ఎక్కడికైనా పోయి ఇంతకన్నా సుఖంగా బతకగలమేమో చూద్దాం అన్నాడు ఆబూసీర్. దీనికి కలంకారీ వాడు ఒప్పుకున్నాడు. ఇద్దరూ ఫతేహా జపించి ప్రమాణం చేసుకున్నారు. ఇద్దరిలో ఎవరు ముందు సంపాదించినా రెండో వారిని భరించాలి. ఒకరు ఎక్కువ సంపాదించినా తక్కువ సంపాదించినా ఇద్దరూ సమంగా పంచుకోవాలి. మర్నాడు ఉదయమే వారిద్దరూ రేవుకు వెళ్ళి ఒక పడవ పట్టుకున్నారు. వారు తమ వెంట కొద్ది ఆహారమే తెచ్చుకున్నారు. అందుచేత మంగలి పడవలో ఉన్న వారికి క్షౌరం చేసి డబ్బుకు బదులు ఆహారం స్వీకరించి దానితో తమ ఇద్దరి పొట్టలు నింపడానికి నిశ్చయించుకున్నాడు.
పడవలో మంగలి ఆబూసీరు ఒక్కడే. అతను పొది తీసుకొని ప్రయాణికుల మధ్యకు వెళ్ళేసరికి కొందరు అతని చేత క్షౌరం చేయించుకున్నారు. అందరి దగ్గర అతను ఆహారమే పుచ్చుకున్నాడు. కొందరు రొట్టెలు, కూర మొదలైనవి ఇచ్చారు. మరికొందరు చిల్లర డబ్బులు కూడా ఇచ్చారు. పడవ మీద మంగలి ఉన్నట్టు తెలియగానే సరంగు అతని కోసం కబురు చేశాడు. ఆబూసీర్ సరంగుకు క్షౌరం చేసి డబ్బులు ఇవ్వబోతే తీసుకోక తమ కథ యావత్తు అతడికి చెప్పుకున్నాడు. అయితే భోజనం వేళకు నీ మిత్రుడిని కూడా వెంట పెట్టుకుని రా, వంట చేయిస్తాను, నాతోనే భోంచేద్దురు గాని అన్నాడు సరంగు. మంగలి సంతోషించి తాను సంపాదించిన ఆహారమంతా మూటగట్టుకొని కలంకారీ వాడున్న చోటికి తిరిగి వెళ్ళాడు. ఆ సోమరిపోతూ పడవ ఎక్కినది మొదలు అట్లాగే పడుకుని నిద్రపోతున్నాడు. ఆబూకీరు వచ్చి లేపగా వాడు, ఏమీ అనుకోకు అన్నా, నాకు చాలా పైత్య వికారంగా ఉంది, లేచి నిలబడలేను అంటూ మంగలి తెచ్చిన రొట్టెలు కూర గబగబా నోట కుక్కుకోసాగాడు. ఇవెందుకు తింటావు, మనిద్దరినీ సరంగు భోజనానికి రమ్మన్నారు, వేళ కావచ్చింది కూడా అన్నాడు ఆబూసీర్. నేను ఎట్లా రాను, లేస్తేనే ఒళ్ళు తూలుతోంది అంటూ అబూకీర్ తన పొట్ట ఆత్రంగా నించుకున్నాడు. మంగలి ఒక్కడే రావడం చూసి సరంగు, నీ స్నేహితుడెక్కడా అన్నాడు. అతనికి ఒళ్ళు తిప్పుతోందట అని జవాబిచ్చాడు మంగలి. భోజనం అయ్యాక సరంగు ఒక పళ్ళెం నిండా భోజన పదార్థాలు పెట్టించి కలంకారీ వాడి కోసం మంగలి వెంట పంపాడు. మంగలి కష్టపడి సంపాదించిన ఆహారం యావత్తూ ఖాళీ చేసి నిద్రపోతున్న ఆబూకీర్ నిద్రలేచి సరంగు పంపించిన పళ్ళెం కూడా ఖాళీ చేసి మళ్ళీ నిద్రకు పడ్డాడు. ఈ విధంగా 20 రోజులు సముద్రం మీద ప్రయాణం చేసి పడవ ఒక నగరం చేరింది. ఇద్దరు స్నేహితులు పడవ దిగి నగరంలోకి వెళ్ళి ఒక సరాయిలో గది అద్దెకు తీసుకున్నారు. అందులో ప్రవేశించినది మొదలు కలంకారీ వాడు ఒకటే నిద్ర. మంగలి ఆబూసీర్ మాత్రం బయటికి వెళ్ళి తన వృత్తి చేసుకుని కూరానారా కొనుక్కొని ఇంటికి వచ్చేవాడు. వంట చేసేవాడు. స్నేహితుడికి పెట్టి తాను తినేవాడు. ఆబూకీర్ భోజనానికి మాత్రమే నిద్రలేచి మళ్ళీ వెంటనే పడుకుని నిద్రపోయేవాడు. ఆబూసీర్ అతనితో ఏమిటి సోమరితనం అని ఎప్పుడూ అనలేదు. పైపెచ్చు తనకు పని లేకపోయినా నగరం వినోదాలను చూడడానికి బయటికి పోతూ, నేను పోతున్నాను, నీవు విశ్రాంతి తీసుకో అనేవాడు. ఈ విధంగా 40 రోజులు గడిచాయి. 41వ రోజున మంగలి అబూసీరుకు జబ్బు చేసింది. అతను సరాయి నౌకర్ని బతిమలాడి అతని ద్వారా తనకు కావలసిన తిండి అది తెప్పించాడు. అబూకీర్ మటుకు ఇంకా తింటూ నిద్రపోతూనే ఉన్నాడు.
మరి 4 రోజులు ఈ విధంగా జరిగినాక ఆబూసీర్ జ్వరం తీవ్రమై అతనికి అపస్మారక స్థితి ఏర్పడింది. అందుచేత అతను సరాయి నౌకర్ని పిలిచి డబ్బులిచ్చి బజారు నుండి తిండి తెప్పించలేదు. వేళకు తిండి రాకపోయేసరికి కలంకారీ ఆబూకీర్కి ఆకలి దహించసాగింది. అతను లేచి ఆబూసీర్ చొక్కా వెతికాడు. అందులో కొంత డబ్బు దొరికింది. అది చేత పట్టుకొని ఎవరికి చెప్పకుండా గది తలుపు మూసి ఆబూకీర్ నగరంలోకి వెళ్ళిపోయాడు. నగరం చాలా దివ్యంగా ఉంది. కానీ ఒక చిత్రం కనిపించింది. ఆ నగరంలో ఏ మనిషి చూసినా తెల్ల దుస్తులు, నీలిరంగు దుస్తులు వేసుకొని కనపడ్డారే కానీ ఇతర రంగుల దుస్తుల్లో ఎవరూ కనిపించలేదు. కారణం తెలుసుకుందామని ఆబూకీర్ అక్కడ ఒక కలంకారీ దుకాణానికి వెళ్ళి, నా చేతి రుమాలుకి రంగు వేయాలి, ఏ రంగు వేస్తారు, ఎంత పుచ్చుకుంటారు అని దుకాణందారుని అడిగాడు. నీలిరంగు వేస్తాం, 20 వెండి కాసులు పుచ్చుకుంటాం అన్నాడు దుకాణం వాడు. కొంచెంసేపు సంభాషించిన మీదట ఆబూకర్కు ఆ ఊరి రహస్యం తెలిసిపోయింది. అక్కడ నీలిరంగు చౌకగా దొరుకుతుంది. ఆ ఊరి కలంకారీ వాళ్లకు మరో రంగు చేయటం చేతకాదు. వారు అంతేసి మజూరి పుచ్చుకోవడానికి కూడా కారణం ఉంది. ఆ నగరంలో కలంకారీ పనిచేసేవారు 40 మందే ఉన్నారు. వారంతా కట్టుగా నిలబడి కొత్త వారిని ఎవరిని ఆ వృత్తిలోకి రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. 40 మందిలోనూ ఎవరైనా చస్తే వారి పిల్లల్లో ఎవరో ఒకరికి కలంకారీ పని నేర్పి ఆ వృత్తి చేసుకొని ఇస్తారు. ఈ విషయాలన్నీ తెలుసుకొని ఆబూకీర్ నేరుగా ఆ నగరపు రాజుగారి వద్దకు వెళ్ళాడు. తనకు కలంకారీ పని తెలుసునని, తాను బట్టలకు ఏ రంగు కావాలంటే ఆ రంగు వేయగలనని, అందుచేత తనకు కలంకారీ దుకాణం పెట్టుకునే అవకాశం ఇప్పించమని అడిగాడు. రాజు ఈ మాట విని ఆశ్చర్యపోయి ఆబూకీర్ కలంకారీ దుకాణం పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వడమే కాక పెట్టుబడికి 5,000 బంగారు కాసులు, సహాయపడేందుకు కొందరు బానిసలు, ఉచితంగా ఇల్లు ఇప్పించాడు. ఆబూకీర్ ఆ దుకాణంలో తనకు కావలసిన సరుకు సరంజామా అంతా ఏర్పాటు చేసి రాజుగారు పంపిన తానులకు రకరకాల రంగులు వేసి దుకాణం ముందర అట్టహాసంగా ఆరగట్టాడు. జనం విడ్డూరంగా ఎగపడి రంగురంగుల బట్టలకేసి నోళ్లు తెరుచుకొని చూడసాగారు.
వాటిని చూసి రాజుగారు పొందిన ఆనందానికి మేరే లేదు. ఆయన ఆబూకీర్ మీద కనక వర్షం కురిపించాడు. గొప్ప గొప్ప రాజోద్యోగులందరూ తమ బట్టలను ఆబూకీర్ వద్దకు పంపి రకరకాల రంగులు వేయించుకున్నారు. చూస్తుండగానే కలంకారీ ఆబూకీర్ అధికారము, సంపద కూడా అంతులేకుండా పెరిగిపోయాయి. అక్కడ సరాయిలో మంగలి ఆబూసీరుకు 3 రోజుల పాటు స్పృహ రాలేదు. గది తీసుకున్నవారు ఏమయ్యారో చూద్దామని నౌకరు వచ్చి చూసేసరికి ఆబూసీర్ మూలుగుతున్నాడు. అతనికి అప్పుడే స్పృహ వచ్చింది. నా చొక్కాలో డబ్బు ఉంటుంది, తీసుకుపోయి నాకేదన్నా తాగేందుకు తెచ్చిపెట్టు బాబు అన్నాడు ఆబూసీర్. కానీ చొక్కా జేబు ఖాళీగా ఉంది. ఆబూకీర్ ఏమయ్యాడో తమకు తెలియదన్నాడు నౌకరు. ఆబూకీర్ తనకు ద్రోహం చేసి వెళ్ళిపోయాడని తెలుసుకొని ఆబూసీర్ కంటతడి పెట్టాడు. నౌకరు అతన్ని ఓదార్చి అతని కింద జావ తానే కాచిపోసి తన డబ్బుతోనే అతన్ని పోషిస్తూ సమస్తమైన సేవ చేశాడు. చివరకు ఒకనాడు ఆబూసీరుకు ఒళ్ళంతా చెమటలు పట్టి జ్వరం దిగిపోయింది. అతను సరాయి నౌకరుకు తన కృతజ్ఞత తెలుపుకొని అల్లా అనుగ్రహిస్తే త్వరలో రుణం తీర్చుకుంటానని చెప్పి బయలుదేరాడు. మంగలి ఆబూసీరు వీధుల వెంట కొద్ది దూరం వెళ్ళాడో లేదో అతనికి ఒక కలంకారీ దుకాణము, దాని బయట ఆరగట్టిన రంగురంగుల బట్టలు, వాటిని చూడడానికి మూగిన జనము కనిపించారు. అది ఆబూకీరు దుకాణం అని తెలియగానే మంగలికి పరమానందమైంది. పని తొందర వల్లనే అతను తనను తిరిగి కలుసుకోలేకపోయాడని కూడా అనుకున్నాడు. ఆబూసీరు దుకాణంలోకి తొంగి చూసేసరికి ఆబూకీరు లోపల కూర్చొని వైభవంగా కనిపించాడు. అయితే ఆబూకీర్ తన స్నేహితుడిని చూడంగానే సంతోషంతో లేచి వచ్చి కౌగిలించుకోకపోగా ఆగ్రహంతో గొంతెత్తి, తప్పుడు వెధవా, మళ్ళీ వచ్చావు, నీ దొంగ మొహం ఇక్కడ చూపించవద్దని ఎన్నిసార్లు చెప్పాను అని అరిచాడు. మరుక్షణమే ఆబూకీర్ బానిసలు వచ్చి ఆబూసీర్ను పట్టుకున్నారు. ఆబూకీర్ లేచి వచ్చి అతన్ని తన కర్రతో గుడ్డును బాదినట్టు బాది, నీ మొహం ఈసారి ఇక్కడ చూపించావో రాజుగారితో చెప్పి నీ తల తీయించేస్తాను, జాగ్రత్త, పో అవతలకి అంటూ గెంటి వేశాడు. అల్లా తనని పరీక్షిస్తున్నాడని తప్ప ఆబూసీర్ ఇంకేమీ అనుకోలేకపోయాడు. అతనికి స్నానం చేయాలని బలమైన కోరిక కలిగింది. కానీ ఎంత దూరం వెళ్ళినా ఒక్క స్నానశాల కూడా కనిపించలేదు. అందుచేత అతను దారైపోయేవాడిని ఒకడిని పిలిచి, బాబు, సమీపంలో స్నానశాల ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళేందుకు దారి చెబుతూ అని అడిగాడు. స్నానశాల అంటే ఏమిటి అని ప్రశ్నించాడు దారిపోయేవాడు.
పురజనులు స్నానాలు చేస్తుంటారే ఆ ప్రదేశం అన్నాడు ఆబూసీర్. పురజనులు అయ్యేది, రాజుగారు అయ్యేది స్నానం చేయాలంటే సముద్రానికి పోవాల్సిందే అన్నాడు దారే వెళ్ళేవాడు. ఈ దేశంలో స్నానశాలలు లేవని, వాటి సౌఖ్యాన్ని ఇక్కడి ప్రజలు ఎరుగరని ఆబూసీరుకు అర్థమైంది. అతను నేరుగా రాజుగారి వద్దకు వెళ్ళి, ఇంత అందమైన నగరం ఉండి కూడా ఇక్కడ స్నానశాలలు లేవంటే ఇంతకంటే వేరే లోటు ఉండదు అన్నాడు. స్నానశాలల్లో ఎటువంటి ఏర్పాట్లుంటాయో ఆబూసీరు వివరించి చెప్పిన మీదట రాజు, బాగుంది, నీకు కావలసినంత డబ్బిస్తాను. ఈ నగరంలో నీకు నచ్చే చోటు చూసి ఆ ప్రాంతాన్ని చక్కని స్నానశాల కట్టించి నడుపు. అది ఎట్లా నడుస్తుందో చూస్తాం అన్నాడు. రాజుగారి ప్రాపకంతో మంగలి ఆబూసీర్ నగర మధ్యంలో మంచి చోటు చూసి అక్కడ ఒక మనోహరమైన స్నానశాల కట్టించాడు. అందులో మధ్య అందంగా ఒక జలయంత్రం నిర్మించాడు. నీళ్ల తొట్లు, నీరు కాచడానికి ఏర్పాట్లు అమర్చాడు. రాజుగారు పంపిన బానిసలకు ఒళ్ళు పట్టడం మొదలైనవి నేర్పాడు. స్నానశాల ప్రారంభోత్సవం నాడు రాజుగారు సామంతులు వచ్చారు. వారి కోసం స్నానజలంలో ఆబూసీరు పన్నీరు కల్పించాడు. నౌకర్లు అందరికీ ఒళ్ళు పట్టి ఒళ్ళు రుద్ది సుఖంగా స్నానాలు చేయించారు. అటువంటి సుఖం రాజుగారు కానీ సామంతులు కానీ వారి జన్మలో ఎరుగరు. రాజు పరమానందభరితుడై, ఇటువంటి స్నానం చేయించినందుకు ఒక్కొక్కరి దగ్గర ఎంత పుచ్చుకోబోతున్నావు? 1000 బంగారు కాసులకు తక్కువ తీసుకోకు అన్నాడు. ఆబూసీర్ సలాం చేసి, తమరు ప్రభువులు కనుక అంత సొమ్మివ్వగలరు, పేదవాళ్ళు ఇచ్చుకోగలరా? ఈ సుఖం అందరికీ అందుబాటులో ఉండడానికై ఎవరు ఎంత మనస్ఫూర్తిగా ఇస్తే అంతే పుచ్చుకుందామనుకుంటున్నాను అన్నాడు. రాజుగారు 1000 బంగారు కాసులు, ఆయన వెంట వచ్చిన 400 మంది తలా 100 బంగారు కాసులు ఆబూసీరికి ఇచ్చారు. అదే చాలా పెద్ద మొత్తం అయింది. మర్నాటి నుంచి మామూలు ప్రజలు తండోపతండాలుగా వచ్చి స్నానశాలలో స్నానాలు చేయసాగారు. ఎవరెంత ఇచ్చినా ఆబూసీరు పుచ్చుకున్నాడు. ఇంకొక నాడు స్నానశాలకు రాజుగారి పడవ సరంగు వచ్చాడు. ఆబూసీరును గుర్తించి పలకరించాడు. ఆబూసీరు ఆయనకు చక్కగా స్నానం చేయించాడు. సరంగు అతనికి డబ్బు ఇవ్వబోయాడు కానీ ఆబూసీరు తీసుకో నిరాకరించాడు. ఈ లోపల స్నానశాలల గురించి అందరూ మెచ్చుకోగా ఆబూకీరు విన్నాడు. అతను స్వదేశం విడిచి వచ్చాక స్నానశాల అన్నది ఎరుగడు. అందుచేత అతను ఒకనాడు తన బానిసలనందరినీ వెంటబెట్టుకొని అట్టహాసంగా స్నానశాలకు వచ్చాడు. ఆబూకీర్ను చూడగానే ఆబూసీర్ ఎదురుగా వెళ్ళి ఆలింగనం చేసుకున్నాడు.
అన్నా, మనం ఫతేహా పఠించి ప్రమాణం చేసుకున్నాం కదా, ఒక్క మారైనా వచ్చి నన్ను చూసిపోలేదే అన్నాడు కలంకారీ ఆబూకీర్ ఆప్యాయంగా. రాకేం తమ్ముడు, వచ్చాను. నన్ను పట్టుకొని చావగొట్టి దొంగ అని తిట్టి సత్కరించావు అన్నాడు ఆబూసీర్. ఆబూకీర్ ఆశ్చర్యంగా, నేను కొట్టింది నిన్న, ఎంత ఘోరం ఎంత ఘోరం, చూశావా, నీలాంటి వాడే ఒక దొంగ వెధవా రోజు నా దుకాణానికి వచ్చి ఏదో ఒకటి కాజేస్తూ ఉండేవాడు. పోనీ పేదవాడు కదా అని మంచిగా ఎన్నోసార్లు చెప్పి చూశాను. చివరకు ప్రాణం విసిగి ఒకనాడు కొట్టాను. అది నువ్వేనని నేను కలలో కూడా అనుకోలేదు సుమా అన్నాడు. నేను దుకాణానికి ఒక్కసారే వచ్చాను, ఆనాడే నన్ను తన్ని పంపావు అన్నాడు ఆబూసీర్ విచారంగా. అరేరే, నువ్వు ఫలానా అని చెప్పలేకపోయావా, ఎంత ఘోరం జరిగింది అన్నాడు ఆబూకీర్. అదంతా రాసిపెట్టి ఉండి జరిగిందనుకో, దాని గురించి విచారించనవసరం లేదు అంటూ ఆబూసీరు తాను ఈ స్నానశాల ఏర్పాటు చేసిన వైనమంతా తెలిపి ఆబూకీర్ చేత తన దగ్గర ఉండి మహావైభవంగా స్నానం చేయించాడు. స్నానం పూర్తి చేసి ఆబూకీర్ తన స్నేహితుడితో, అంతా బాగుంది కానీ ఒక్క లోపం చేశావు అన్నాడు. ఏమిటది అని అడిగాడు మంగలి ఆబూసీర్ ఆత్రంగా. ఉల్లి పాషాణము సున్నము కలిపి నూరిన నలుగు కూడా ఉంటే నీ స్నానశాలకు ఏ లోటు లేదు కదా అన్నాడు ఆబూకీర్. అరేరే, దాని మాటే మరిచాను సుమా, రేపే ఆ నలుగు కూడా తప్పక ఏర్పాటు చేస్తాను అన్నాడు ఆబూసీర్. ఆబూకీర్ తన స్నేహితుడి దగ్గర సెలవు పుచ్చుకొని నేరుగా రాజుగారి దగ్గరకు వెళ్ళి ఆయనతో ఈ విధంగా చెప్పాడు. మహారాజా, తమరు నమ్మిన బంటును కనుక ఒక హెచ్చరిక చేయవలసి ఉన్నది. తమరు ఒక స్నానశాల కట్టించారు, బాగానే ఉన్నది. కానీ అందులో తమరుంచిన మనిషి తమకు అపకారం తలపెట్టిన తమర్ని విషంతో తుదముట్టించడానికే ఈ స్నానశాల కట్టించాడు. సందేహం లేదు. అతని కథ చెబుతా వినండి. అతను నేను కూడా మరొక దేశపు సుల్తానుకు బందీలుగా చిక్కాం. నేను వారి రాజ్యంలో కలంకారీ దుకాణం పెట్టి బట్టలకు చిత్ర విచిత్రమైన రంగులు వేసి సుల్తాన్ గారిని మెప్పించాను. ఆయన నాకు స్వేచ్ఛ ఇచ్చి పంపేశాడు. ఈ మంగలి మాత్రం భార్యాబిడ్డలతో సుల్తానుకు బందీ అయి బయటపడలేకపోయాడు. చివరకు ఒక షరతుపై ఆ సుల్తాను అతన్ని ఒక్కడిని వదిలిపెట్టాడు. ఆ షరతు ఏమిటంటే, అతను స్నానశాల ఏర్పాటు చేసి విషపు నలుగు పెట్టి మిమ్మల్ని తుదముట్టించడం. అతని పని ముగించాక ఆ సుల్తాను అతని భార్యా బిడ్డలను వదిలేస్తాడు. ఆ తర్వాత ఆ సుల్తాను వచ్చి తమ రాజ్యం అపహరిస్తాడు. అందుకే మంగలి ఇక్కడ చేరాడు.
విషపు నలుగేమిటి? ఆబూసీరు నాకు ఏ నలుగు పెట్టించలేదే అన్నాడు రాజు. కనుకనే తమరింకా క్షేమంగా ఉన్నారు. ఎప్పుడో తమకు ఉల్లి పాషాణపు నలుగు పెడతాడు. తమ క్షేమం కోరి చెప్పాను. హెచ్చరికగా ఉండడం మంచిది అని ఆబూకీర్ వెళ్ళిపోయాడు. రాజుకు ఆబూసీర్ మీద ఉండిన ఆదరమంతా ఆగ్రహంగా మారింది. ఆయన మర్నాడే సపరివారంగా స్నానశాలకు వెళ్ళాడు. ఆబూసీర్ ఎంతో ఆదరంతో ఆయనకు స్వాగతం చెప్పి తానే స్వయంగా ఆయనకు ఒళ్ళు పట్టి ఒక రకం పిండి తెచ్చి ఆయనకు నలుగు పెట్టబోయాడు. ఏమిటది అన్నాడు రాజు. నలుగు పిండి అన్నాడు ఆబూసీర్. రాజు దాన్ని తీసుకొని వాసన చూశాడు. ఉల్లి పాషాణం వాసన కొడుతున్నది. రాజు చివాలన లేచి తన భటులతో, ఈ రాజద్రోహిని పెడరెక్కలు కట్టి దివాణానికి తీసుకురండి అంటూ తన దుస్తులు వేసుకొని స్నానం చేయకుండా వెళ్ళిపోయాడు. ఆబూసీర్ను భట్లు దివాణానికి తీసుకుపోయేసరికి రాజుగారు తన పడవ సరంగుతో మాట్లాడుతున్నాడు. ఈయన సరంగుకు ఆబూసీర్ను చూపి, ఈ ద్రోహిని తీసుకుపోయి వాడిని ఒక గోతంలో పెట్టి అందులో 2 మణుగుల సున్నపురాయి కూడా వేసి మూతి కట్టి నీ పడవలో వేసుకుని తీసుకురా. మిద్దె మీద కిటికీలో నేను ఉంటాను. నేను చూస్తుండగా సంచి నీటిలో పడేయి. ఈ దుర్మార్గుడు సున్నంతో ఉడికి చావాలని మా నిర్ణయం. ఈ మాటలు వినగానే సరంగు గుండెలు అవిసిపోయాయి. కానీ అతనికి చిత్తం అనడం తప్ప గత్యంతరం లేదు. అతను పెడరెక్కలు విరిచి కట్టి ఉన్న ఆబూసీర్ను వెంటబెట్టుకుని తన ఇంటికి బయలుదేరాడు. ప్రభువుకు ఇంత ఆగ్రహం కలగడానికి నువ్వేం చేశావు? నువ్వెంతో పెద్ద మనిషి అనుకున్నానే అన్నాడు సరంగు. అల్లా సాక్షిగా నేనే పాపము ఎరుగను. కానీ ఏదో అపరాధం జరగకపోతే రాజును శిక్షిస్తాడా? ఆయనకు నేనంటే ఎంతో ప్రేమ అన్నాడు ఆబూసీర్. ఏమైనా నా చేతి మీదుగా నీ ఘోర మరణం కలిగించలేను. నువ్వు మా ఇంటి నుంచి రహస్యంగా బయలుదేరి సముద్రంలో ఉన్న దీవికి వల తీసుకుని వెళ్ళి చీకటి పడేదాకా చేపలు పడుతూ కూర్చో. చీకటి పడగానే రాజుగారి వంటవాడు చేపల కోసం వస్తాడు. ఈ లోపల నేను గోతంలో ఏదో దుంగ పెట్టేసి నీటిలోకి తోసేస్తాను. నిజం నిలకడ మీద అదే బయటపడుతుంది అన్నాడు సరంగు. సరంగు ఇంటి నుంచి ఆబూసీరు వల తీసుకుని చేపలు పట్టడానికి దీవికి వెళ్ళిపోయాడు. సరంగు ఒక పెద్ద గోతంలో 2 మణుగుల సున్నపురాయి వేసి అందులో ఒక దుంగ పెట్టి మూతి కట్టి తన పడవలో వేసుకుని తెడ్డు వేస్తూ రాజభవనం ఎదురుగా వెళ్ళి పడవను నిలిపాడు. పై కిటికీలో రాజు కూర్చుని ఉన్నాడు. ఆయన చెయ్యి విసిరి గోతాన్ని నీటిలోకి తోసేయమని సంజ్ఞ చేశాడు.
ఆ సమయంలో ఆయన చేతి నుంచి ఒక ఉంగరం తళతళ మెరుస్తూ నీటిలో పడిపోయింది. దాన్ని ఎవరూ గమనించలేదు. సరంగు గోతాన్ని నీటిలోకి తోసేశాడు. సున్నపురాయికి నీరు తగులుతూనే బుడగలు వెచ్చని ఆవిరి బయలుదేరింది. అక్కడ దీవిలో ఆబూసీరు పొద్దుపోయేదాకా వలవేసి చేపలు పట్టాడు. చాలా చేపలు దొరికాయి. అతనికి బాగా ఆకలి వేస్తున్నది. అందుచేత ఒక చేపను కాల్చుకు తిని బయలుదేరదామనే ఉద్దేశంతో అతను ఒక పెద్ద చేపను తీసి కత్తితో కోశాడు. మరుక్షణం దాని పొట్టలో ఏదో తళతళలాడింది. తీసి చూస్తే రాజుగారి ముద్రిక. ఈ ముద్రిక ఈ చేపలోకి ఎట్లా వచ్చిందో, ఆ చేప తన వలలో ఎట్లా పడిందో, అన్ని చేపల్లోనూ దానినే తానెందుకు కోయవలసి వచ్చిందో ఆబూసీర్ అర్థం చేసుకోలేక అంతా అల్లా నిర్దేశం అనుకున్నాడు. అతను సరంగు ఇంటికి వెళ్ళి అతనికి రాజముద్రిక చూపించి, ఇది లేనందువల్ల రాజుగారికి చాలా ఇబ్బంది కలుగుతుంది, కనుక దీన్ని ఇప్పుడే తీసుకుపోయి రాజుగారికి ఒప్పచెబుతాను అన్నాడు. సరంగు భయపడ్డాడు. కానీ ఆబూసీర్ అల్లా అనుగ్రహం ఉన్నంతకాలం భయపడవలసిన అవసరం ఏమీ లేదు. నా వల్ల జరిగిన ద్రోహం ఏమిటో ఈసారైనా రాజుగారిని అడిగి తెలుసుకుంటాను అన్నాడు. ఆబూసీర్ను చూడగానే రాజు నిర్ఘాంతపోయి, ఈ సంచిలో నుంచి ఎట్లా బతికి తప్పించుకుని వచ్చావు అన్నాడు. ఆబూసీర్ జరిగినదంతా చెప్పి ముద్రిక తీసి రాజుగారికి ఇచ్చాడు. నిన్ను చూస్తే మంచివాడివిగా, రాజభక్తి కలవాడిగా కనిపిస్తావు. నన్ను చంపడానికి ఎందుకు ప్రయత్నించావు అని అడిగాడు రాజు ఆశ్చర్యపడుతూ. తమకెవరో నా మీద చాడీలు చెప్పి ఉంటారు. నేను అటువంటి ద్రోహం ఎన్నడూ తలపెట్టలేదు అన్నాడు ఆబూసీర్. ఎవరో కాదు, కలంకారీ వర్తకుడు ఆబూకీర్ స్వయంగా చెప్పాడు. నీ భార్యాబిడ్డలను ఎవరో సుల్తాన్ బందీ చేసి ఉంచాడట. వారిని విడిపించుకునేందుకు నాకు విషపు నలుగు పెట్ట నిశ్చయించావుట. నువ్వు ఇచ్చిన నలుగు నేను వాసన చూశాను, అది ఉల్లి పాషాణం వాసన అన్నాడు రాజు. ఆబూసీర్ కళ్ళు పెద్దవి చేసి కొంతసేపు ఆశ్చర్యంగా చూసి చివరకు, ఈ ఆబూకీరుకు నేను చేతనైన సహాయం చేశాను కానీ ఎప్పుడూ అపకారం చేయలేదు. అతను నా డబ్బు హరించాడు, నన్ను అకారణంగా కొట్టాడు, ఇప్పుడు నన్ను చంపించడానికే ఎత్తువేశాడు. అతను ఎంతో ఆప్తుడల్లే స్నానశాలకు వచ్చి అన్ని ఏర్పాట్లు మెచ్చుకొని ఉల్లి పాషాణం నలుగు లేకపోవడం ఒకటే లోపమని నాతో చెప్పి వెంటనే మీ దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని చంపబోతున్నానని ఫిర్యాదు చేశాడు. ఇటువంటి మిత్రద్రోహిని ఏమనాలి అన్నాడు. అయితే ఇంతకు ఆ నలుగు విషం కాదా అన్నాడు రాజు.
అది అపకారం ఏమీ చేయదు. మా దేశంలో అందరూ వాడతారు. నేనే మరచిపోయాను. అతను జ్ఞాపకం చేశాక గుర్తు వచ్చింది అన్నాడు ఆబూసీర్. నీకతను చేసిన ద్రోహాలన్నింటినీ వివరంగా చెప్పు, శిక్షిస్తాను అన్నాడు రాజు. ఆబూసీరు తన కథ యావత్తు ఆమూలాగ్రం రాజుకు వినిపించాడు. అంతా విని రాజు సరాయిలో ఉండే నౌకర్ను, ఆబూకీర్ దగ్గర పనిచేసే నౌకర్లను పిలిపించాడు. సరాయి నౌకరు ఆబూసీర్ను గుర్తించి అతను జ్వరంతో ఒళ్ళు తెలియకుండా పడి ఉన్న సమయంలో అతని స్నేహితుడు డబ్బంతా తీసుకుని పారిపోయిన వృత్తాంతం చెప్పాడు. ఆబూకీర్ నౌకర్లు కూడా ఆబూసీర్ను గుర్తించి తమ యజమాని అతన్ని కొట్టిన వృత్తాంతం చెప్పారు. ఆబూకీర్ను పెడరెక్కలు విరిచికట్టి పట్టుకురమ్మని రాజు భటులను పంపాడు. వారు త్వరలోనే ఆబూకీర్ను పట్టి తెచ్చారు. సరాయి నౌకరు అతన్ని గుర్తించి, ఈ బాబుగారే పగలు రాత్రి పడుకుని నిద్రపోయేవారు, వేళకు మాత్రం తినేవారు. ఆఖరకు ఈ మానవుడు ఒళ్ళు తెలియకుండా పడి ఉండగా డబ్బంతా కాజేసి ఎక్కడికో పారిపోయాడు. ఎంత గొప్ప ధర్మాత్ముడు అన్నాడు హేళనగా. ఆబూసీర్ చెప్పినది అక్షరాలా రుజువైంది. ఆబూకీర్ చేసిన మిత్రద్రోహం కూడా రుజువైంది. ఈ మిత్రద్రోహిని ఊరంతా ఊరేగించి సున్నపురాళ్ల గోతంలో కట్టి సముద్రంలో పారేయండి అని ఉత్తర్వు ఇచ్చాడు రాజు. అతన్ని క్షమించమని ఆబూసీర్ రాజుగారిని బతిమలాడాడు. కానీ రాజు వినలేదు. నీకు వాడు చేసిన ద్రోహాన్ని నువ్వు క్షమించినా నాకు చేసిన ద్రోహాన్ని నేను క్షమించను అన్నాడు రాజు. రాజాజ్ఞ ప్రకారం ఆబూకీర్ను సున్నపురాళ్లతో సహా గోతంలో కట్టి సముద్రంలోకి తోసేశారు. అతను సున్నంలో ఉడికి భయంకరమైన చావు చచ్చాడు. తర్వాత రాజు ఆబూసీర్ను పిలిచి ఏం కావాలో కోరుకోమన్నాడు. ప్రభువుల వారు, నన్ను నా దేశానికి పంపేయండి, నాకిక ఇక్కడ ఉండబుద్ధి కావడం లేదు అన్నాడు ఆబూసీర్. రాజు అతనికి అంతులేని నగలు బహుమతులు ఇచ్చి పడవలో అలెగ్జాండ్రియాకు ప్రయాణం కట్టించాడు. ఆబూసీర్ పడవలో పోతుండగా నీటి మీద తేలుతూ ఒక గోతం కనిపించింది. దాన్ని ఆబూసీర్ పడవలోకి లాగించి విప్పి చూసేసరికి అందులో ఆబూకీర్ శవం ఉన్నది. ఆ శవాన్ని ఆబూసీర్ తన వెంట అలెగ్జాండ్రియాకు తీసుకుపోయి దాన్ని అక్కడ సమాధి చేయించి దానిపై ఒక చక్కని గోరి కట్టించాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.